సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేరళలో రాజకీయాల్లో జ్యోతి మల్హోత్రా ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. జనవరిలో కేరళలో పర్యటించింది జ్యోతి మల్హోత్రా. జ్యోతి కేరళ టూర్ పై బీజేపీ ఇప్పుడు సంచలన ఆరోపణలు చేస్తుంది. జ్యోతిని కేరళ ప్రభుత్వమే ఆహ్వానించిందని బీజేపీ ఒక పక్కన క్వశ్చన్ చేస్తుంది. రాష్ట్ర పర్యాటక శాఖ నిధులు కూడా సమకూర్చారంటూ కూడా డిమాండ్ చేస్తోంది. కేరళ బీజేపీ మాజీ అధ్యక్షుడు కె సురేంద్రన్ ఈ విధంగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సీఎం అల్లుడు రియాజ్ స్పాన్సర్ చేసినట్లుగా ప్రజెంట్ విమర్శలు అయితే వస్తున్నాయి. జ్యోతి టూర్ పై కేరళలో కలవరం మొదలైంది. కేరళకు ఉగ్ర ముప్పు ఉందా అనే సందేహం అయితే కలుగుతోంది. ప్రభుత్వ పాత్రపై విచారణ జరపాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ ఆరోపణలపై ఇంకా కేరళ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు స్పందించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, కేరళ రాజకీయాల్లో జ్యోతి మల్హోత్రా ప్రకంపనలు సృష్టిస్తోందని చెప్పుకోవచ్చు. జనవరిలో ఆమె చేసిన కేరళ టూర్ ఇప్పుడు అక్కడి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేసింది. జ్యోతి కేరళ టూర్ పై బీజేపీ మాజీ అధ్యక్షుడు కె సురేంద్రన్ సంచలన ఆరోపణలు చేశారు. పాకిస్తాన్ గూఢచారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జ్యోతి మల్హోత్రా కన్నూర్ పర్యటనకు సీఎం పినరయి విజయన్ అల్లుడు రియాజ్ నేతృత్వంలోని కేరళ పర్యాటక శాఖ స్పాన్సర్ చేసిందని అంటున్నారు. ఆమె కేరళలో ఎవరిని కలిసింది, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళింది, అసలు ఆమె పర్యటన వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి, కేరళ ప్రభుత్వం ఎందుకు రెడ్ కార్పెట్ పరిచింది అంటూ సురేంద్రన్ తన ఎక్స్ ఖాతాలో ప్రశ్నల వర్షమే కురిపించారు. ఈ వివాదం ఇప్పుడు కేరళలో దుమారం రేపుతుందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ కోసం గూఢచర్యం ఆరోపణలపై అరెస్ట్ అయిన ఆమె కేరళలోని వివిధ ప్రాంతాలకు వెళ్లడం తీవ్రమైన ప్రశ్నలనైతే లేవనెత్తింది. కేరళ అంతటా జ్యోతి కదలికలు తీవ్ర చర్చనీయాంశంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రజలు కూడా ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది కేరళలో. కేరళకు రహస్యాన్ని ఉగ్రవాదులకు చేరవేసిందా అనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. జ్యోతి పర్యటనలో ప్రభుత్వ పాత్రపై విచారణ జరపాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, ఇదే అంశం మీద చర్చిద్దాం. మనతో పాటు మా న్యూస్ ఎడిటర్ తిరుమల ఉన్నారు. తిరుమల అడిగి మరింత సమాచారం రాబడదాం. ఎస్, అంటే తిరుమల్, జ్యోతి మల్హోత్రా పర్యటించిన ప్రాంతాలన్నీ కూడా ఉగ్రస్థావరాలుగానే తెలుస్తోంది. ఇవే అంశాలు బీజేపీ ప్రధానంగా సంధిస్తున్న క్వశ్చన్స్ గా మనకి కనిపిస్తున్నాయి. ఏంటి అసలు?
జానకి, ఇక్కడ చాలా స్పష్టంగా అంటే రెండు విషయాలు చాలా స్పష్టంగా కేరళలో జ్యోతి మల్హోత్రా ఎందుకు పర్యటించింది అనేది మొదటిది, ఆమె పర్యటించిన ప్రాంతాలు ఏంటి అనేది ఈ రెండు అనుమానాస్పదంగా మారాయి. జ్యోతి మల్హోత్రా కేరళలో పర్యటించడానికి ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కేరళలో టూర్ చేసింది. ఆమె కొన్ని వీడియోలు రికార్డ్ చేసుకుంది అక్కడి నుంచి. ఆ తర్వాత ఆమె నేరుగా మహాకుంభమేళ వెళ్ళింది. మహాకుంభమేళ తర్వాత నేరుగా పాకిస్తాన్ వెళ్ళింది. ఇది మొత్తం అనుమానాలకి కారణమవుతుంది. ఒకటి, జ్యోతి మల్హోత్రాని కేరళకి ఆహ్వానించింది ఎవరు అంటే కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ అల్లుడు, పినరయి విజయన్ అల్లుడు రయీస్, మహమ్మద్ రయీస్ ఆయన పర్యాటక శాఖ ద్వారా ఆమెని కేరళకి ఆహ్వానించడం అనేది ఒక చర్చ జరుగుతుంది. ఈ అంశాన్నే బీజేపీ ఇక్కడ విజయాన్ని ఇరికించే ప్రయత్నం చేస్తుంది. జ్యోతి మల్హోత్రా గూఢాచారి, భారత పాకిస్తాన్ కోసం పనిచేస్తున్న గూఢాచారి, ఐఎస్ఐ గూఢాచారి, ఉగ్రవాది కంటే చాలా ప్రమాదకరం. అటువంటి జ్యోతి మల్హోత్రాని ఆమె బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా ఎందుకు కేరళకు ఆహ్వానించారు, ఆమెకు ఎందుకు ప్రోటోకాల్ ఇచ్చారు, ఆమె టూర్ ఆమెకి ఇన్వైట్ ఎందుకు చేశారు, లేకపోతే ఆమెకి పర్యాటక వీడియోలు చేయడానికి అవకాశం ఎందుకు కల్పించారు అనేది బీజేపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. కాకపోతే బీజేపీ ఆరోపణ చేయడానికి కారణం ఏంటంటే ఆమె పర్యటించిన ప్రాంతాలు ఎక్కడెక్కడ అనేది ఒక్కసారి అనాలిసిస్ చేస్తే అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పుడు కేరళ ప్రభుత్వం కూడా ఈ అనుమానాలపైన విచారణ చేసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. కేరళ ప్రభుత్వం కూడా ఆందోళన చెందాల్సిన అంశాలు ఇందులో కనిపిస్తున్నాయి. నిజానికి జ్యోతి మల్హోత్రా తను కేరళకు వచ్చినప్పుడు ఆమె ఒక టూర్, ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టింది. నేను పలానా ఏరియా నుంచి ఇక్కడికి వెళ్తాను, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తాను, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తాను, నన్ను ఫాలో అవ్వండి అని ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టింది. కానీ ఆ వీడియోకు విరుద్ధంగా కేరళలో దిగిన తర్వాత తన టూర్ కొనసాగింది. ఆ కొనసాగిన ప్రాంతాలు కూడా చాలా అనుమానాస్పదమైన ప్రాంతాలు ఉన్నాయి. జ్యోతి మల్హోత్రా వెళ్ళిన ఆ ప్లేస్లో ఎంజిమల్ నావల్ బేస్ చుట్టూ ఆమె పర్యటన కొనసాగింది. ఎంజిమల్ నావల్ బేస్ అనేది అత్యంత మనకు చాలా వ్యూహాత్మకమైన సైనిక క్యాంప్ అది. ఆ వ్యూహాత్మకమైన క్యాంపు అది నావల్ బేసు. ఆ అటువంటి ప్రాంతాల్లో జ్యోతి మల్హోత్రా లాంటి ఇటువంటి గూఢాచార్య పర్యటించడం పట్ల ఖచ్చితంగా అనుమానాలు కలుగుతాయి. ఇంక రెండోది వచ్చేసి పదన్న అనే ఒక విలేజ్కి సమీపంలో ఆమె ఎక్కువగా పర్యటించింది. ఈ పదన్న అనే విలేజు కా కాసర్గడ్ జిల్లాలో ఉంటుంది. కాసర్గడ్ జిల్లాలోని పదన్న విలేజ్లో గతంలో ఐసిస్ ఉగ్రవాదులు ఉన్నట్టుగా స్పష్టంగా కొన్ని ఆధారాలు దొరికాయి. ఐసిస్ ఈ ఊరు నుంచి ఐసిస్కి ఐసిస్కి పదకొండు మంది యువకులు ఐసిస్కి రిక్రూట్ అయ్యారు. ఈ ఊరు నుంచి ఐసిస్లో జాయిన్ అయ్యారు. At the same time Jyoti Malhotra తిరిగిన ఈ పదన్న విలేజ్ ఏరియాలో, ఈ రీజన్లో ఉగ్రవాదులకి మనీ లాండరింగ్ ద్వారా డబ్బుని బట్వాడా చేసిన ఉదంతాలు గతంలో ఉన్నాయి. ఇంత చాలా ప్రమాదకరమైన అనుమానాస్పదమైన ప్రాంతాలు కాసర్గడ్, అట్లాగే కన్నూరు జిల్లాలో ఈమె పర్యటన కొనసాగింది. కన్నూరు జిల్లాలో ఎంజిమల నావల్ బేస్ ఉంటుంది. కన్నూరు జిల్లాలో ఎంజిమల నావల్ బేస్ ఉంటుంది. ఈ నావల్ బేస్కి ఒక పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఆ అలక్కడ్ అనే ఒక గ్రామం ఉంటుంది. అలక్కడ్ గ్రామంలో కాశీ కాశీపురం వన వనసప్త ఆలయం, నేను కొంచెం రాసుకున్నాను నాకు కేరళ ప్లేసెస్ కాబట్టి. కాశీపురం వనసప్త ఆలయం ఒకటి ఉంటుంది. అక్కడ తిల్లానా డ్యాన్స్ వాళ్ళ సంప్రదాయ నృత్యం ఒకటి ఉంటుంది. ఆ సంప్రదాయ నృత్యాన్ని డిజైన్ రికార్డ్ చేయడానికి వెళ్తున్నానంటూ అక్కడికి వెళ్ళింది ఎవరు? జ్యోతి మల్హోత్రా. నిజానికి ఆమె టార్గెట్ అది కాదు, ఎంజిమల నావల్ బేస్ అనేది అక్కడ ఆర్మీ సైనిక స్థావరం అది. ఆ స్థావరం చాలా వ్యూహాత్మకమైన స్థావరం భారతదేశానికి. సో ఖచ్చితంగా జ్యోతి మల్హోత్రా అక్కడికి వెళ్ళింది గూఢచర్యం చేయడానికి, అంటే ఎంజిమల సైనిక స్థావరానికి వెళ్ళడానికి గల దారుల్ని కానీ రూట్స్ని కానీ ఆమె రికార్డ్ చేసి ఉంటుంది అనేది అతిపెద్ద అనుమానంగా కలుగుతుంది. ఇంకోటి, ఈ పదన్న విలేజ్ కూడా ఈ ఎంజిమల నావల్ బేస్ కేవలం ముప్పై నిమిషాల దూరంలోనే ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఇదంతా ఎందుకు ఒకదానికొకటి అంటించినట్టుగా ఉందనిపిస్తుంది కదా, కానీ వాస్తవానికి ఆమె టూర్ వీడియోస్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎక్కడా జ్యోతి మల్హోత్రా హైవేల మీద తిరగలేదు. హైవేల మీద తిరగకుండా చిన్న చిన్న రోడ్లు, అంటే చాలా ఈజీగా వెళ్ళిపోయే రోడ్లు, విలేజ్ల మధ్యలో ఉంచున్న రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ని వాడింది. అంటే చాలా వ్యూహాత్మకంగా తను తన అంటే తన దగ్గర ఉన్న పరికరాలు ఏమైనా తీసుకొని వచ్చిందా, కా మ్యాపింగ్ ఏమైనా చేయడానికి ప్రయత్నించిందా అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. గతంలో కూడా రెండు వేల ఎనిమిదిలో కూడా తావూరు హుస్సేన్ రానా ఎవరైతే ముంబైలో ముంబై దాడులకు ప్రధాన సూత్రధారిగా ఉన్నారో తావూరు హుస్సేన్ రానా, అతను కూడా ముంబైపై దాడికి ముందు కేరళలో పర్యటించాడు. కేరళలో పర్యటించి ముంబై దాడులకు కావలసిన రిక్రూట్మెంట్కు కొంత ప్రయత్నం చేశాడు. ఈ విషయాలన్నీ చాలా సంచలనంగా మారాయి. సేమ్ థింగ్ ఇప్పుడు జ్యోతి మల్హోత్రా పహల్గామ్ దాడికి ముందు జ్యోతి మల్హోత్రా కేరళలో పర్యటించింది. కేరళలో ఏదైతే ఉగ్రవాద అనుమానాస్పద ప్రాంతాలుగా ఉన్నాయో, లేకపోతే రిక్రూట్మెంట్ ఉందో ఐఎస్ఐకి, అటువంటి పదన్న లాంటి విలేజ్ల్లో విలేజ్ల చుట్టూ పర్యటించింది. అట్ the same time అక్కడ ఏదైతే ఎంజిమల నావెల్ బేస్ ఉందో ఆ ప్రాంతాన్ని పర్యటించింది. అంటే కావాలని ఒక ఉద్దేశపూర్వకంగా ఫిక్స్డ్ మ్యాప్ తోటే జ్యోతి మల్హోత్రా అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీని వెనకాల ఒక కవర్ కూడా ఉంది. జ్యోతి మల్హోత్రా ఒక కవర్ కూడా చేసింది. ఏంటంటే ఆ తర్వాత అలప్పి పోయింది, కొచ్చి పోయింది, మున్నార్ పోయింది. నిజానికి అలప్పి కొచ్చిని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనే జ్యోతి మల్హోత్రా పర్యటించింది. ఎంత పెద్ద గ్యాప్ లేదు, గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్కి జనవరికి రెండు ఒక one one year one year ముందే వీడియోలు చేసింది, అలప్పిలో చేసింది, కొచ్చిలో చేసింది, మున్నార్లో వీడియోలు చేసింది. మళ్ళీ సేమ్ ప్లేస్ని మళ్ళీ పర్యటించింది ఈసారి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో. అంటే ఉద్దేశపూర్వకంగా చాలా వ్యూహాత్మకంగా ఐఎస్ఐ ఆదేశాల మేరకు కానీ లేకపోతే పాకిస్తాన్ ఆదేశాల మేరకు మాత్రమే ఈ ఏరియాలో పర్యటించడానికి తెలుస్తుంది. ఇంకో సిమిలారిటీ కూడా కనిపిస్తుంది ఇక్కడ జానకి. ఏంటంటే పహల్గామ్ అనేది కాశ్మీర్లో టూరిస్టులు ఎక్కువగా వచ్చే ప్రాంతం, అక్కడ చాలా ఎక్కువగా టూరిస్టులతో ఉండే ప్రాంతం. సేమ్ టూరిజం దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కనిపించేది కేరళలో. కేరళలో ఎక్కువగా టూరిస్టులు ఉంటారు, విదేశీ టూరిస్టులు కూడా కేరళకు ఎక్కువగా వస్తుంటారు. సో ఈ టూరిస్ట్ ప్రాంతాల్ని ఐఎస్ఐ ముందు టార్గెట్ చేసిందా, ఉగ్రవాదులు ముందు టార్గెట్ చేశారని అనుమానాలు కలుగుతున్నాయి. ఉగ్రవాదులకి సమాచారం ఇవ్వడం కానీ లేకపోతే కేరళలో కూడా ఏదైనా విధ్వంసానికి ప్లాన్ చేయడం కోసమే ఈమె ఎవరు జ్యోతి మల్హోత్రా, ఈ గూఢచారి జ్యోతి మల్హోత్రా కొంత ప్లాన్ ఇచ్చిందా ఐఎస్ఐ ఉగ్రవాదులకు కానీ ఐఎస్ఐకి కానీ అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. ఇక్కడ బీజేపీ చేస్తున్న ఆరోపణ ఏంటి? మీరే ఆహ్వానించారు జ్యోతి మల్హోత్రా. ఎవరు ఆహ్వానించారని పక్కన పెడితే వచ్చిన వ్యక్తి పెద్ద ప్రమాదకరమైన వ్యక్తి. వచ్చిన వ్యక్తి హర్యానాలో, ఇప్పుడు హర్యానాలో పోలీసులు ఆమె ఆమె దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, ఆమె కెమెరాలు కానీ, లేకపోతే మొబైల్ ఫోన్స్ కానీ అన్ని స్వాధీనం చేసుకొని పరిశీలిస్తుంటే ఒక్కొక్క విషయం చాలా ఊహించడాన్ని భయంకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు సేమ్ ఇదే కేరళలో కూడా ఈమె పర్యటించిన ప్లేసులను చూస్తే నిజంగానే భయం వేస్తుంది. మన సికింద్రాబాద్ కూడా వచ్చింది. సికింద్రాబాద్కి ఎందుకు వచ్చిందని అతిపెద్ద ప్రశ్న. అట్లాగే పూరికి వెళ్ళింది. పూరిలో అక్కడ ప్రియాంక సేనాపతి అని ఒక యూట్యూబర్ని అడ్డం పెట్టుకొని అక్కడ పూరి దేవాలయం మొత్తాన్ని రికార్డ్ చేసింది. ఇట్లా మొత్తం హిందూ దేవాలయాన్ని టార్గెట్ చేయడము, పర్యాటక ప్రాంతాల్ని టార్గెట్ చేయడము, దేశంలోని సున్నితమైన ప్రాంతాల్ని పర్యాటకులు కానీ జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్ని గుర్తుపెట్టుకొని ఆ ఏరియాలో రికా వీడియోస్ కానీ ఆ ప్రాంతం బ్లూ మ్యాప్లు బ్లూ ప్రింట్లు తీసుకొని ఐఎస్ఐకి పాకిస్తాన్కి ఇవ్వడమే జ్యోతి మల్హోత్రా ప్రధాన ఉద్దేశం అని ఇప్పుడు అర్థమవుతుంది. చాలా స్పష్టంగా ఆమె చేసిన తప్పులు కనిపిస్తున్నాయి, ఆమె పాకిస్తాన్ సహకరించిన విషయాలు కనిపిస్తున్నాయి, ఆ డానిష్ అనేవాడితో ఆమె సంబంధాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తే నిజంగా కేరళలో ఏదో కుట్రకి జ్యోతి మల్హోత్రా కూడా కారణం కాబోతుందని మాత్రం అర్థమవుతుంది జానకి. ఇక్కడ
ఎస్, అంటే తిరుమల ఇక్కడ మనం ఒకటి అంటే కేరళ పర్యాటక శాఖ నేతృత్వంలోని రియాజ్ ఇక్కడ సపోర్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. అసలు రియాజ్కి జ్యోతికి ఏంటి ఇంటర్నల్గా ఏమన్నా లింక్స్ ఉన్నాయని అనుకోవచ్చు అంటారా ఏంటి అసలు?
రియాజ్ రియాజు ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ముఖ్యమంత్రి అల్లుడైనా ఆయనకు ఇంటర్నల్ లింక్స్ ఉన్నాయా లేదా పక్కన కేరళ మొదటి నుంచి చూస్తుంటే కొంత యూట్యూబ్ ట్రావెలర్స్ని కానీ లేకపోతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ కేరళ ప్రభుత్వం వాళ్ళ పర్యాటక ప్రచారం కోసం వాడుకుంటూ ఉన్నారు. జ్యోతి మల్హోత్రాని కూడా ఇందులో భాగంగా పిలిచి ఉండొచ్చు, ఇందులో వేరే కాన్స్పిరెన్సీ ఏది లేదు. జ్యోతి మల్హోత్రాని ఎందుకంటే మన తెలుగు తెలుగులో ఉన్న అనిల్ అనే అబ్బాయిని వాళ్ళ పర్యాటక శాఖకు బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించే గతంలో కేరళ ప్రభుత్వం పర్యాటకాన్ని పెంచుకోవడం కోసం వ్యూహాత్మకంగా ఆదాయాన్ని పెంచుకోవడం కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా జ్యోతి మల్హోత్రాకి ఆహ్వానం పంపించవచ్చు. ఇది రాజకీయంగా ఎటు మలుపులు తీసుకుని పక్కన పెడితే జ్యోతి మల్హోత్రా అక్కడికి వచ్చి రికార్డ్ చేసిన వీడియోస్ ఇప్పుడు ప్రమాదకరం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది జానకి.
Right, thanks for the update Tirumal. Yes, కేరళలో రాజకీయాల్లో జ్యోతి మల్హోత్రా ప్రకంపనలు రేపుతుందని చెప్పుకోవచ్చు. ఎస్, జనవరిలో ఆమె చేసిన కేరళ టూర్ ఇప్పుడు అక్కడి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ క్లియర్ గా వీడియోలో కనిపిస్తుంది. జ్యోతి కేరళ టూర్ పై బీజేపీ మాజీ అధ్యక్షుడు కె సురేంద్రన్ సంచలన ఆరోపణలు చేశారు. పాకిస్తాన్ గూఢాచారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జ్యోతి మల్హోత్రా కన్నూర్ పర్యటనకు సీఎం పినరయి విజయన్ అల్లుడు రియాజ్ నేతృత్వంలోని కేరళ పర్యాటక శాఖ స్పాన్సర్ చేసిందని తెలిపారు. ఆమె కేరళలో ఎవరిని కలిసింది, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళింది, అసలు ఆమె పర్యటన వెనుకున్న ఉద్దేశం ఏంటి, పాకిస్తాన్తో సంబంధాలున్న వ్యక్తికి కేరళ ప్రభుత్వం ఎందుకు రెడ్ కార్పెట్ పరిచింది అంటూ సురేంద్రన్ తన ఎక్స్ ఖాతాలో ప్రధానంగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏ వివాదం ఇప్పుడు కేరళలో దుమారం రేపుతోందని చెప్పుకోవచ్చు. ఇటు పాకిస్తాన్ కోసం గూఢచర్యం ఆరోపణలపై అరెస్టైన ఆమె కేరళలోని వివిధ ప్రాంతాలకు వెళ్లడం తీవ్రమైన ప్రశ్నలైతే లేవనెత్తిందని చెప్పుకోవచ్చు. కేరళ అంతటా జ్యోతి కదలికలు తీవ్ర చర్చనీయాంశంగా ఉన్నాయి. ప్రజలు కూడా ఆందోళనకు గురవుతున్నారు. కేరళకు రహస్యాన్ని ఉగ్రవాదులకు చేరవేసిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎస్, ఇక్కడ మనం చూసుకోవచ్చు అంటే జ్యోతి మల్హోత్రా ప్రెసెంట్ కేరళలో పర్యటించిన ప్రాంతాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ ప్రాంతాలు కూడా ఇప్పుడు కన్నూరు, కాసర్గడ్ లోనే ఎందుకు ఆమె ఎక్కువ వీడియోలు చేసింది, అందులో అక్కడ ఎక్కువగా ఉగ్రవాద లింక్స్ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఆ ప్లేసెస్ లోనే ఎందుకు ఆమె వీడియోస్ ఎక్కువగా చేసింది అనేది కూడా ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్నగా మారింది. అసలు ఇక్కడ ఎక్కడెక్కడ ఇంటర్న్ లింక్స్ బయటపడతాయో, రోజుకొక మలుపు తీసుకుంటున్న దృశ్యాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉగ్రలింకుల పహల్గాం దాడి ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి కూడా చాలా మంది యూట్యూబర్స్ కూడా సపోర్ట్ చేశారు అనే అనుమానం మీద అయితే చాలా ఇప్పుడు మనం జ్యోతి మల్హోత్రాని చూడొచ్చు, అలాగే సన్నీ యాదవ్ని కూడా చూడొచ్చు. ఇలాంటి వాళ్ళు బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇలాంటి దేశద్రోహులు ఇంకెవరైనా ఉంటారా అనేది కూడా చూడాల్సిన అంశం.